వేదవతి ముగ్గురు కోడళ్ళ సాహసం వల్ల మొత్తానికి ధీరజ్ను విడుదల చేస్తారు. ప్రేమ వెళ్ళి ధీరజ్ను హక్ చేసుకుని ఏడుస్తుంది. ఇక అందరూ కూడా ధీరజ్ను పట్టుకుని ఏడుస్తారు. శోభ ధీరజ్కి సారీ చెప్తుంది. ధీరజ్ను తీసుకుని ఇంటికి వెళ్ళమని పోలీసులు చెప్తారు. ఇక భద్రావతి, సేనాపతి, విశ్వ వాళ్ళు హ్యాపీగా దీపావళి వేడుక జరుపుకుంటారు. రామరాజు ఇల్లు చీకటిగా ఉంటుంది. ఇక భద్రావతి తమ్ముడితో ప్రతిరోజు కూడా దీపావళికి వెలుగులతో ఉన్న రామరాజు ఇల్లు చీకటి అయిపోయింది, వాడి పతనం మొదలయ్యింది అని చాలానే సంతోషపడతారు. ఇక ఇంతలో రామరాజు కుటుంబం మొత్తం కూడా రెడీ వచ్చేస్తారు. సేన అలానే భద్రావతి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రామరాజు ధీరజ్ భుజం మీద చేయి వేసి, నా కొడుకు గురించి మీరేమన్నారు, అమ్మాయిని కిడ్నాప్ చేసేవాడా, నా పరువు తీసేస్తాడు అని చెప్పేసి మీరు అన్నారు కదా, ఓ అమ్మాయి జీవితాన్ని కాపాడాడురా, ఈ ఇల్లు ఎప్పుడూ కూడా చీకటి అయిపోయిందని చాలానే సంబరపడిపోయారు కదరా, నా ముగ్గురు కోడళ్ళు కూడా నా ఇంటికి వెలుగును తీసుకొచ్చారురా, నాకు నా కుటుంబం అండగా ఉన్నంతకాలం మీరు నన్నేమీ చేయలేరురా, గుర్తుపెట్టుకోండి అని అంటూ సేనాపతికి అలానే భద్రావతికి ఇద్దరికి కూడా ఒక్కసారిగా షాక్ ఇచ్చేస్తాడు. రామరాజు అలా అనడంతో కోపంతో రగిలిపోతారు. ఇక మొత్తానికి రామరాజు కుటుంబం అలానే ఇల్లు మొత్తం కూడా దీపావళి వేడుకల్లో చాలా అందంగా వెలిగిపోతూ ఉంటుంది. వెంటనే రామరాజు మతాబులు వెలిగించండ్రా, వీటి చెవులు దద్దరిల్లిపోవాలి అని కొడుకులకి చెప్తాడు. ఇక ధీరజ్, చందు అలానే సాగర్ మతాబులు వెలిగిస్తారు. ఇక మొత్తానికి అందరూ కూడా సంతోషంగా దీపావళి చేసుకుంటారు. ఇక తర్వాత భద్రావతి విశ్వాన్ని పక్కకు తీసుకుని వెళ్ళి కోపంతో తట్టుకోలేకపోతుంది. నేను చూడలేకపోతున్నానురా, అసలు ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉండటం చూసి తట్టుకోలేకపోతున్నానురా, ఆ రామరాజు ముఖంలో నవ్వు చూసి నాకు ఇంకా కోపం వచ్చేస్తుందిరా, వాడికి అది దూరం చేయాలి, వాడి కుటుంబం మొత్తాన్ని కూడా చల్లా చెదురు చేయాలి, నువ్వు అసలు లేటు చేయకుండా అమూల్యని నీ దారిలోకి తెచ్చుకోవాలిరా, ఆ పనిలో ఉండు అని చెప్పేసి అంటూ మొత్తానికి చెప్పడంతో ఇక వెంటనే సరే అత్త, నేను అలానే చేస్తాను, రేపు నేను వేసే ప్లాన్కి అమూల్య నన్ను నమ్ముతుంది, నాతో ఖచ్చితంగా ప్రేమలో పడుతుంది అని అనుకుంటూ ఇద్దరు కూడా మొత్తానికి ప్లాన్లో అయితే ఉంటారు. మరోవైపు ప్రేమ ధీరజ్లు అరుగు మీద కూర్చుంటారు. ఇక ధీరజ్ ప్రేమతో, నువ్వు నన్ను బయటకు తీసుకురావడానికి నువ్వు పడిన తపనకు ఆరాటానికి ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా తక్కువే అని చెప్పేసి అంటాడు ధీరజ్. ఆరాటం పోరాటం ఏమీ లేవు, అంతా కూడా ఉంచుకోకు, నాది చాలా జాలిగుండె, ఎవరైనా ప్రాబ్లంలో ఉంటే నేను తపన పడతాను అంతే, నీ విషయంలోనూ కూడా అంతే, ఈ ప్లేస్లో ఎవరు ఉంటే నేను ఇలానే కాపాడేదాన్ని, ఇలానే ఉండేదాన్ని అని చెప్పేసి అంటూ, కాకపోతే నీ విషయంలో కొంచెం డిఫరెంట్, ఎందుకంటే నువ్వు నా మెడలో తాళి కట్టావు కాబట్టి, భర్త అనే బాధ్యత ఏర్పడింది కాబట్టి నేను నీకోసం భార్యగా ఇలా చేశాను, ఏం చేస్తాం, నలుగురి కోసం నటించాలి కదా అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఇక ధీరజ్ అయితే ప్రేమకు సారీ చెప్పి మనం ఫ్రెండ్స్ లా ఉందామని చెప్పేసి అడుగుతాడు.
నీతో నాకు ఫ్రెండ్షిప్ వద్దని చెప్పేసి అంటుంది. ధీరజ్ చాలానే బ్రతిమలాడతాడు. ఇక దాంతో ప్రేమ సరే అని చెప్పేసి అంటూ షేక్ హ్యాండ్ అయితే ఇస్తుంది. అందుకే నువ్వు అసలు శోభను ఎలా కనిపెట్టావు, అసలు నీకు బుర్ర లేదు కదా అని చెప్పేసి అంటూ ధీరజ్ అంటే నాతో ఒక కరుడు కట్టించి నాలో ఒక కరుడు కట్టిన పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. చిన్నప్పుడు నేను లేడీ పోలీస్ అలానే సినిమాలు చూసి చూసి లేడీ పోలీస్ అవ్వాలని అనుకున్నాను. ఇంతలో ధీరజ్కి అయితే చాలానే నవ్వు అనిపిస్తుంది. నిజంగా నువ్వు పోలీస్ అవుదాం అనుకున్నావని చెప్పేసి అంటూ ఒక్కసారిగా నవ్వేస్తాడు. మన హైటు, పర్సనాలిటీ, నువ్వు పోలీస్ దానివి అవుతావా, పిచ్చ కామెడీగా మాట్లాడుతున్నావని చెప్పేసి అంటూ ధీరజ్ అయితే నవ్వుకుంటాడు. నన్ను టార్చర్ చేయడం కంటే నీకు ఇంకేం పని ఉందిలే అని చెప్పేసి అంటాడు. సరేరా, నేను రన్నింగ్లో ఫస్ట్, రేపు మన ఇద్దరం రన్నింగ్ రేస్ పెట్టుకుందామని చెప్పేసి అంటూ మొత్తానికి ప్రేమ అయితే ధీరజ్తో ఛాలెంజ్ చేస్తుంది. ఇక మరోవైపు సాగర్ నర్మదని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తూ, నువ్వు చాలా గ్రేట్ నర్మదా, నాన్న నన్ను పొగిడితే నాకు చాలా సంతోషం వేస్తుంది, అందరి కోసం నిలబడ్డావు, ఎంత కష్టమైనా సరే నిలబడతావు, బడ్జెట్ లేకుండా బడ్జెట్ లేకుండా ఆగిపోయాను, లేకపోతే నీకోసం గుడి కట్టేవాడిని అని చెప్పేసి అంటూ సాగర్ అయితే నర్మదను పొగిడేస్తూ ఉంటాడు. దాంతో అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే దీపావళి సెలబ్రేషన్స్ అయితే అయిపోతాయి. ఇక అమూల్య యథావిధిగా కాలేజ్కి అయితే బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో సేనాపతి అయితే అమూల్యని ఫాలో అవుతూ కనిపిస్తాడు. రాజ్ కూడా అదే సమయానికి రైస్ మిల్కి అయితే వెళ్తూ ఉంటాడు. ఈ లోపల సేనాపతి అమూల్య వెనకాల ఫాలో అవుతూ ఉంటాడు. అది చూసిన రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీడు నా కూతురు వెనకాల పడుతున్నాడేంటి అంటే నా కూతుర్ని ట్రాప్ చేసి ప్రేమ పేరుతో మోసం చేయాలని చూస్తున్నాడా అని చెప్పేసాడు. ఒక్కసారిగా కోపంతో రగిలిపోతాడు. అసలేం చేస్తాడని చెప్పేసాడు. రామరాజు వెనకాలే సేనాపతి వెనకాలే రామరాజు తెలియకుండా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. తర్వాత సేనాపతి అమూల్య దగ్గరకు వచ్చి అమూల్యను చేపట్టుకుని, అమూల్య నీతో నేను ఒక నిమిషం మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెప్పేసాడు. అమూల్యతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. కానీ అమూల్య మాత్రం పట్టించుకోదు. నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, నాకు టైం అవుతుంది, నేను కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పేసాడు. అమూల్య వెళ్ళిపోతుంది. తర్వాత రామరాజు వెనకాల నిలబడి ఉంటాడు. సేనాపతి వెనక్కి తిరిగి చూసేసరికి రామరాజును చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక రామరాజు ఒక్కసారిగా కోపంతో సేన చెంప పగలగొడతాడు. ఏంట్రా నువ్వు అసలు ఏం చేస్తున్నావు, నా కూతురు చేపట్టుకున్నావేంటి అంటే ప్రేమ పేరుతో నా కూతురుని ట్రాప్ చేసి మళ్ళీ నా కుటుంబంలో పెట్టాలని చూస్తున్నావా అని చెప్పేసాడు. ఒక్కసారిగా కోపంతో సేన చెంప పగలగొడతాడు రామరాజు. సేనకి చాలా కోపం అనిపిస్తుంది. అది కాదు, నేనేమి అలా ఏమీ చేయడం లేదు, క్యాజువల్ గా మాట్లాడదామని చేపట్టుకున్నాను అంతే అని చెప్పేసి అంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ రామరాజు మాత్రం అసలు ఊరుకోడు. కూతురు జోలికి వస్తే మాత్రం అసలు ఊరుకోను, అర్థమైందా అని చెప్పేసి అంటూ వార్నింగ్ ఇచ్చేస్తాడు. అప్కమింగ్ ఎపిసోడ్లో ఖచ్చితంగా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మొత్తానికి అమూల్యను ట్రాప్ చేసే విషయంలో సేన అయితే రామరాజుకి అయితే దొరికిపోతున్నాడు. ఇలా జరిగితే బాగుండని చెప్పేసి కనుక మీకు అనిపిస్తే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ డైలీ ఎపిసోడ్స్ కనుక మీరు తెలుసుకోవాలి అనుకున్న వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.